నా పిల్లలు పరిచర్యలో ఉన్నారు, నా పిల్లలు చక్కని పరిచర్య చేస్తూ ఉన్నారు, నా పిల్లలు మంచి పాడుతూ ఉన్నారు, నా పిల్లలు దేవుని సన్నిధిలోనే ఉంటున్నారు, నా పిల్లలు ఎక్కడున్నా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ ఉన్నారు. ఇలాంటి మాటలు వినబడినప్పుడు మనకి ఎంత సంతోషంగా ఉంటుందండి, ఎంత ఆనందంగా ఉంటుంది. మనకి ఏంటంటే మనం అనుకుంటూ ఉంటాం, నా పిల్లలకి మంచి ర్యాంక్ రావాలి, నా పిల్లలకి మంచి ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలి, మంచి ఇంజనీరింగ్లో మంచి ర్యాంక్ మంచి చదువుకోవాలి, వాడికి ట్యూషన్స్ పెడతాం. ఈ దినం నా కుమారుడు దేవుని మందిరంలో ఉన్నాడా? ఈ క్వశ్చన్ మాత్రం మన జీవితంలో రాదు. నా కుమార్తె దేవుని మందిరంలో ఉందా? నా కుమారుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడా? నా కుమార్తె ప్రార్థన చేస్తూ ఉందా? నా కుమారుడు వాక్యం చదువుతూ ఉన్నాడా? నా కుమారుడు, నా కుమార్తె వాక్యం చదువుతుందా? ఒకసారి ఆలోచించేయండి. ఇక్కడ అద్భుతమైన మాట అంటూ, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకునిచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము ఏది లేదు. ఒకసారి ఆలోచించేయండి తల్లిదండ్రులుగా, నా పిల్లలు మంచిగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. మనం గతించిపోవచ్చు, దేవుని కృపే కదా వారి మీద నిత్యము నిలిచేది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనం గతించిపోవచ్చు, మనం వెళ్ళిపోవచ్చు ఈ లోకాన్ని విడిచి, కానీ దేవుని కృప కదా వారిని ఆదరించేది, వారిని బలపరిచేది, వారిని ఉన్నతమైన స్థితిలోనికి తీసుకువెళ్ళి దేవుని యొక్క కృపే కదా. ఒకసారి అర్థం చేసుకోండి. వారి ఫౌండేషన్ మనం ఏమనుకో, మంచి చదువు ఇవ్వాలి, మంచి బట్టలు కొనాలి, మంచి ఒక బ్రాండ్గా వారిని బ్రతికేటట్లుగా, వారి జనాలకి, చూసే వారికి చాలా హోందాగా, చాలా డిగ్నిటీగా కనపడాలి మనం అనుకుంటాం. మరి దేవుని దృష్టిలో ఎలా కనపడాలి? మనం ఎలా కనపడాలి? మన పిల్లలు ఎలా కనపడాలి? ఒకసారి ఆలోచించేయండి, ఒకసారి ఆలోచించేయండి.